హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు ఏంది పొలాల్లో ఉన్నారని చూస్తున్నారా? మట్టి పనికి అయితే వచ్చామండి. అదిగో మానస అయితే వెనకాల వస్తుంది, అది కనపడుతున్నారా? ఎక్కడో ఉన్నారు.
మా తాత కూడా
కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా తాత కూడా వస్తున్నారండి.
ఆ, ఎవరు?
మా తాత.
ఏడు తాత ఏడు? మట్టి పనికి అయితే వచ్చాం కదా, అంటే గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ ఉంటుంది కదా, పని పథకం అని, 100 రోజుల పని పథకం అని.
మా తాత కూడా వచ్చారండి.
ఆ పని పథకానికి అయితే వచ్చాము. ఇది మూడో వారం. అంటే పడతావురా,
అయ్.
అదిగో చూపిస్తాను మానసాని.
తాత కూడా వస్తున్నాడు.
అదిగోండి మా అమ్మ, మానస, మా పెద్దమ్మ వస్తున్నారు.
అమ్మా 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 అమ్మా.
మా పెదనాన్న. ఇటు ఇటు ఉంది రండి. ఇదిగో బొత్త ఉంది.
అని మా నాని కూడా వస్తుందండి. మా అమ్మ ఆట
మొబ్బట్టింది ఓ పక్క. పడతావు పడతావు. తాటికాయలు అయితే తెచ్చామండి. ఇందాక వచ్చేటప్పుడు అయితే మా ఫ్రెండ్ అయితే చెట్టు ఎక్కాడు, తీసుకొచ్చాను ఇందాక. ఏం కావాలి?
ఎండు మిరపకాయలు తెచ్చుకుని కొబ్బరి నూనె డబ్బాలు.
కొబ్బరి నూనె ఇటు. ఇది కదా తీసుకో.
నేను తెచ్చి
మళ్ళీ వేస్తున్నావా? దెబ్బ రొట్టెలు వేస్తున్నావా? పనికి అయితే బయలుదేరిపోవాలండి, ఇంకా టైం అయితే అవుతుంది. మరి గట్టిగా ఉన్నట్టుంది ఈసారి కదా. నీళ్ళు కలపవచ్చు. నేను తెచ్చిన నూనె వేసావా? అదేనా? పామ్ ఆయిల్ వేసా, సన్ఫ్లవర్ ఆయిల్ వేసా?
అయ్యి మరి నా టైం అవుతుంది. ప్లస్ కాయలు బాగా మళ్ళీ తక్కువ కాట. ఇళ్ళకాడ చూడలేదు, తీసుకోవచ్చు కానీ నువ్వు అయినా తీసుకొని ఉంచుకుంటే మంచిదే, కానీ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఏంటి?
మిరగాయలు.
అదేంటి?
కూలింగ్లు ఉంటేనే అవి బాగుండేది.
మెరుగాయలు ఫ్రిడ్జ్లో పెడతారా?
ఏమా ఫ్రిడ్జ్లో పెడతారు కదా మిరగాయలు, నిల్వ ఉంటాయి పాడవకుండా. ఏది గంటి మచ్చ?
ఏంటి?
ఎండిపోయినట్టుంది చూడు పైన. చాలులే.
ఏంది అంటున్నాడు వీడు?
ఆహా, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఎన్ని మిరగాయలు పెట్టచ్చు కదా. అవి మరి కూలింగ్లోనే ఉంచుతారు నిల్వ.
అంటే ఏసీలో పెడతారు.
మరి అదేగా, అట్టుంటే నిల్వ ఉంటాయి అవి.
మొహం కడుక్కొచ్చుకుంటాను.
పత్తి. ఎంత అయింది టైం? ఖుషి ఆడికి వెళ్ళింది, పెద్దమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిందా?
ఆడే ఉంది. చిన్న బట్టి మనం ఉప్పు పోసుకుంటున్నాం చూడు, అంతే అందాజు.
లీటర్ సరిపోయింది పెరుగు.
చాలు. మన ఇంట్లో ఉంటుందిగా మనతో కార్తీక్.
ఫ్రై కూడా చేద్దాం ఆ రోజు ఎర్ర ముక్కలు.
తెచ్చుకో, ఎవరొద్దన్నారు నూనె ప్యాకెట్ అను.
దున్నమాసం చేద్దాం. దున్నమాసం ఎర్ర ముక్కలు బాగా కదా.
అర్థం కదా.
ఓ చిన్నది వచ్చిద్దిలే, వేస్తాలే కానీ.
ఖుషి కొంచెం ఒకటి. వరళ్ళు మ్యాప్. సిరి సిరి మూవలు వేసిన కాంతులు దేవుడే ఆ దివి నుంచి ఇంకక్కడి నుంచి నాకు రాదు. ఇంకొకటి వచ్చిద్దా? అంతేగా.
పనికాడికి అయితే వచ్చానండి.
అయిపోయింది. ఇప్పుడు
హలో, జయరాజ్ ఏడ దాకా వెళ్ళా? చెన్నై దాకా వెళ్ళా?
చెంబోలు
చెన్నై రైల్వే స్టేషన్కి వెళ్ళా?
చెంబోలు
చెన్నై రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంటుందంటే అన్న ట్రైన్.
చెప్పేసుకోపోతే మళ్ళీ ఎన్నో నెలలు అడుగుతారు కామెంట్.
మేస్త్రికి మొత్తం తీసి పంపించమన్నాడు వీడియో, అందుకని.
నువ్వు వీడియో కాల్ చేసి మాట్లాడు.
ఇదే కొంచెం HD వచ్చిందిగా, వీడియో కాల్ సరిగ్గా రాదు.
మామూలు.